Medchal Bachupally లో ఘోర ప్రమాదం జరిగింది. భారీ వర్షానికి నిర్మాణంలో ఉన్న ఒక గోడ కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఏడుగురు కార్మికులు చనిపోయారు. నలుగురికి తీవ్రంగా గాయాలయ్యాయి. చనిపోయిన వారిలో ఒక మహిళ, నాలుగేళ్ల పిల్లాడు కూడా ఉన్నారు. మృతులంతా ఒడిషా, ఛత్తీస్గఢ్ కార్మికులు. జేసీబీల సాయంతో ప్రస్తుతం వాళ్ల మృతదేహాలను వెలికి తీసినట్టుగా తెలుస్తోంది. చనిపోయిన వాళ్ళంతా ఇరవై ముప్పై ఏళ్ల వయసున్న చిన్నవాళ్లు. చనిపోయిన వారిలో ఇరవై ఏళ్ల తిరుపతి, ఇరవై రెండేళ్ల శంకర్, ఇరవై ఐదేళ్ల రాజు గుర్తించారు. అలాగే ఖుషి, ముప్పై నాలుగేళ్ల రామ్ యాదవ్, ముప్పై రెండేళ్ల గీత, నాలుగేళ్ల హిమాన్షు అని చెప్తున్నారు. రేణుకా ఎల్లమ్మ కాలనీలో దారుణం జరిగింది. రాత్రి కురిసిన వర్షానికి గోడ నానిపోయి కూలిపోయినట్టుగా తెలుస్తోంది. స్పాట్ లోనే ఈ కార్మికులంతా కూడా చనిపోయారు. మా ప్రతినిధి జ్యోతి దీనిపై మరింత సమాచారం అందిస్తారు. జ్యోతి, అధికారులు ఏం చెప్తున్నారు? ఏదైనా మానవ తప్పిదం ఉందా, లేకపోతే వర్షం కారణంగా నానిపోయి గోడ కూలిపోయిందా?
Bachupally పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి రేణుకా ఎల్లమ్మ కాలనీలో ఈ ఘటన చోటు చేసుకుంది. రాత్రి కురిసినటువంటి వర్షానికి గాను ఒక్కసారిగా ప్రహారీ గోడ కూలిపోయింది. అయితే ఇక్కడే ఉన్నటువంటి సెంట్రింగ్ పని కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి ఆ వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ సంబంధించి వాళ్ళు అక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఒక్కసారిగా ఆ గోడ కూలిపోవడంతో ఈ ఘటనలో ఏడు మంది మృతి చెందారు. అందులో ఒక మహిళతో పాటుగా ఒక ఆ చిన్నారి కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ప్రధానంగా నిన్న ఈ వర్షానికి గాను జేసీబీల సహాయంతో ఆ ఏడు మృతదేహాలను కూడా వెలుగు తీశారు. మృత్యువాత పడిన వాళ్ళంతా కూడా ఒడిశా, ఛత్తీస్గఢ్ కి చెందినటువంటి వారిగా కూడా గుర్తించారు. ప్రధానంగా ఆ మానవ తప్పిదం ఉందా లేదా అనే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ రావాల్సినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. వీళ్ళంతా కూడా ఆ సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడ కన్స్ట్రక్షన్ నిర్మాణంలో భాగంగా పనిచేయడానికి వచ్చి ఈ విధంగా మృతి చెందడం పట్ల ఒకవైపు కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసుకున్నటువంటి Bachupally పోలీసులు మాత్రం దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే హారిజన్ డెవలపర్స్ కన్స్ట్రక్షన్ లో భాగంగా ఒక ప్రహారీ గోడని నిర్మిస్తూ ఉన్నారు. అది నిన్న కురిసినటువంటి వర్షానికి ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒకవైపు ఆ భవనానికి సంబంధించినటువంటి ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసేటటువంటి అవకాశం కనిపిస్తోంది.
రైట్ రైట్ జ్యోతి.